హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. చూసారుగా మనకి ముందున్న ఐటెం అయితే గులాబ్ జాములు. నేనైతే మేరీ బిస్కెట్లతో చేశానమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. చూడండి ఎంత స్మూత్గా అయితే ఉన్నాయో గులాబ్ జాములు. లోపల కూడా మనకి జ్యూస్ అనేది వెళ్ళి చాలా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి కదా. మళ్ళీ లేట్ చేయకుండా ఈ బిస్కెట్లు నేను మేరీ బిస్కెట్లతో అయితే చేశాను. మరి ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాము. నేనైతే మేరీ లైట్ బిస్కెట్లు అయితే తీసుకున్నానండి. ఇందులో నేను 2 రోళ్ళు అయితే తీసుకున్నాను. మీరు 10 రూపాయల ప్యాకెట్లైనా 2 అయితే తీసుకోండి. నేను ఇలాగా మేరీ బిస్కెట్ల ప్యాకెట్ అయితే 2 రోళ్ళు అయితే తీసుకుంటున్నాను ఇలా ఈ ప్యాకింగ్లో. ఇప్పుడు ఇవి ఓపెన్ చేసి బిస్కెట్లు అనేవి ప్లేట్లు అయితే వేసుకోవాలి. నేను 2 రోళ్ళు అయితే ఇలా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ అయితే తయారు చేసుకోవాలి. ఒకసారి ఫోర్స్గా కాకుండా మిక్సీ వేసి ఆపుతా వేసి ఆపుతా మనం మిక్సీ అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఫోర్స్గా చేసుకున్నామంటే మనకి బాగా ముద్దలు అయితే అయిపోద్ది. ఇలాగా మనం వేసి ఆపుతా చేసామంటే పౌడర్లు అనేది వస్తుంది. దీన్ని మనం జల్లించుకోవాలి. చూడండి ఇలా మురుములా ఉంది కదా, ఇది మళ్ళీ కూడా మనం మిక్సీలో వేసి మిగతా ముక్కలు కూడా వేసి మళ్ళీ మనం మిక్సీ చేసుకుందాము. ఇలా జల్లించుకోవడం వల్ల పిండి అనేది చాలా స్మూత్గా అనేది ఉంటుంది అనమాట. మనకి ఎక్కడ కూడా చిన్న చిన్న బిస్కెట్ ముక్కలు కూడా ఎక్కడ తగలకుండా ఉంటాయి. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇప్పుడు ఇందులోకి నేను పాలు అనేది మరగబెట్టుకొని కోవా అనేది వేసుకుంటున్నాను. పాలు బాగా మరగబెట్టి దగ్గర వరకు మరగబెట్టి ఇలా కోవా తయారు చేసి వేసుకుంటున్నాను. మీరు ఇదే మీకు లేదు కోవా లేదనుకుంటే మీరు పాలు కూడా ఉంటుంది కదా, 10 రూపాయల ప్యాకెట్లు 15 రూపాయలు 2 ప్యాకెట్లు తెచ్చి వేసుకోండి. టేస్ట్ అయితే బాగుంటుంది. ఉత్తి బిస్కెట్లు పిండంగా కాకుండా ఇలా మిల్క్ పౌడర్ కానీ లేదంటే ఇలా పచ్చికోవా కానీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను ఇంట్లోనే తయారు చేసుకున్న పాలు అనేది దగ్గరికి మరగబెట్టుకొని ఇలా కోవా అయితే తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను చిటికుడు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే చూడండి బేకింగ్ పౌడర్ అనమాట, లేదంటే బేకింగ్ సోడా అయినా పర్లేదు, చాలా తక్కువ వేసుకోవాలి. చూడండి ఇంత చాలా తక్కువ వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి పిండి బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు మరగబెట్టి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, ఇవి కొంచెం కొంచెం వేసుకొని ముద్దలాగా కలుపుకోవాలి. నేను ఈ గ్లాస్తో పాలు అయితే తీసుకుంటున్నాను. కొంచెం కొంచెం వేసుకోండి, వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి వేసుకుంటే పిండి అనేది లూజ్ అయిపోద్ది. మనకి చాలా మెత్తగా మనకి ఉండాలన్నమాట. ఇలా మొత్తం నాకు గ్లాస్ పాలు ఇంకా కొంచెం పాలు కూడా ఎక్స్ట్రా పడ్డాయి. చూడండి ఇంత మెత్తగా అనేది ఉండాలన్నమాట. దీన్ని ప్రస్తుతానికి ఒక 5 నిమిషాలు పక్కన అయితే పెట్టుకోండి, మూత పెట్టుకుని. ఈలోగా మనం పంచదార పాకం అనేది పట్టుకుందాము. నేనైతే ఒక అర కేజీ పంచదార అయితే తీసుకున్నాను. ఒక పెనంలో వేసుకొని పంచదార ఎంత అయితే తీసుకున్నానో అంత వాటర్ అయితే వేసుకొని స్టవ్ మీద మరిగించుకుంటున్నాను. ఈలోగా మనం ఉండలు అయితే చేసేసుకుందాము.
గులాబ్ జాము ఉండలు అయితే తయారు చేసుకుందాము. కొంచెం నెయ్యి అనేది ఒక స్పూన్ నెయ్యి అయితే పక్కన పెట్టుకొని చెయ్యికి రాసుకొని ఇలా చేశారంటే ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా రౌండ్గా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా చేతికి అరచేతితో ఇలా నలుపుకుంటా రౌండ్గా ఎక్కడ కూడా క్రాక్స్ లేకుండా ఇలా మీరు ఇలాగా చేసుకోవాలన్నమాట. గులాబ్ జాములు ఎక్కడ క్రాక్స్ అనేది ఉండకూడదు. నాకైతే పంచదార పాకం అనేది మరుగుతుంది. నేను ఇలాచి కూడా ఇందులోనే కొంచెం ఇలాచి కూడా వేసుకుంటున్నాను. మనకి పంచదార పాకం గరిటతో చూసామంటే వెనకాల కొంచెం మనకి ఇలాగా కొంచెం అంటుకుంటే సరిపోద్ది. ఇప్పుడు నేను స్టవ్ అయితే ఆఫ్ చేసి దీన్ని పక్కన అయితే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆయిల్ అయితే స్టవ్ మీద అయితే పెట్టుకొని మరిగించుకుంటున్నాను. ఆయిల్ అనేది బాగా వీటిగా ఉండాలండి. ఇవి బిస్కెట్లు గులాబ్ జాములు కాబట్టి మనకి ఆయిల్ కానీ తక్కువలో ఉన్నప్పుడు వేసామంటే మనకి మొత్తం విడిపోయి పాయసంలాగా తయారైపోద్ది, అంటే పూర్తిగా విడిపోతాయి అన్నమాట. కాబట్టి ఆయిల్ అనేది చాలా వేడిగా ఉండాలి. వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. వేడిగా వేసిన తర్వాత కొంచెం మంట తగ్గించుకుంటే తగ్గించుకోండి, మీడియంలో మంటలో తగ్గించుకోండి. కానీ మంట అయితే మాత్రం పూర్తిగా వీటిలో ఉండాలి. చాలా బేగ వేగిపోతాయి అన్నమాట. ఇవి చాలా ఫాస్ట్గా వేగిపోతాయి. ఇలా వేగినవి పక్కన పంచదార పాకంలో వేసుకోండి. మనకి 5-5 నిమిషాల్లో మనకి తేనంతా పీల్చి చాలా స్పాంజీలా తయారవుతాయి. ఎక్కువ టైం కూడా పట్టదు. జస్ట్ ఒక 5 మినిట్స్లోనే మనకి గులాబ్ జాములు అనేది నానిపోతాయి అన్నమాట. అంతేనండి, చాలా టేస్టీగా ఉన్న గులాబ్ జాములు అనేది రెడీ అయిపోయింది. మనకి పూటలు పూటలు టైం అయితే పట్టదు, చాలా ఫాస్ట్గా తయారైపోద్ది. ఎందుకంటే ఆల్రెడీగా మనకి బిస్కెట్లు పౌడర్ కాబట్టి మనకి ఇందులో ఎక్కడ కూడా పిండి పదార్థం అనేది ఏమీ లేదు. కాబట్టి మనకి చాలా ఫాస్ట్గా మనకి తేనె అనేది పీల్చుకుంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి. మీకు చూపిస్తున్నాను కూడా, చూడండి ఎంత స్మూత్గా ఉందో గులాబ్ జామ్ మాత్రం. లోపలికి ఒకే 5 మినిట్స్లో బాగా నానిపోయింది. కాకపోతే మీరు వేయించుకున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా నూనె అనేది బాగా మరిగిన తర్వాత మాత్రమే వేసుకొని వేయించుకోవాలి. చాలా ఫాస్ట్గా వేగిపోతాయి. మంట అనేది చిన్న మంటలో పెట్టారంటే మొత్తం విడిపోతాయి అన్నమాట. అదొక్కటి చూసుకుంటే చాలా ఫాస్ట్గా మనం తయారు చేసుకోవచ్చు. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేయండి, దాని తర్వాత మీకు ఎలా చేసుకోవాలనేది తెలుస్తుంది. Okay friends, bye.